హలో, చెప్పండి.
హలో సార్, మీ నంబర్కి చూసుకోకుండా phonepay చేశానండి. ఆ కొంచెం ఆ డబ్బులు రివర్స్ పంపించండి.
అవునా? ఓకే అండి. ఇంకే ఎంత వేశారు?
అంటే అది ఐదు రూపాయలండి. మా చిన్నోడికి లాలీపాప్ కానీ మా చంటోడికి షాప్ దగ్గరికి వచ్చాను, టైంకి చేంజ్ లేవండి. phonepay చేశాను అతనికి, అతనేమో ఏదో రాంగ్ నెంబర్ చెప్పినట్టు ఆ డబ్బులు మీకు వచ్చేసి.
సరే పంపుతానండి, పంపుతాను.
సరే కొంచెం ఏమనుకోకుండా పంపించండి డబ్బులు.
సరే అండి, ఓకే పంపుతాను. మీకు నేను పంపుతానని చెప్తున్నాను కదా.
అలాగే అలాగే, చాలా మంచి వాళ్ళ ఉన్నారు మీరు, ప్లీజ్ ఏమనుకోకండి. మళ్ళీ మీరు ఏమన్నా వేరే పనిలో పడితే మర్చిపోతారని మళ్ళీ చెప్తున్నాను. ఆ డబ్బులు ప్లీజ్ వేసేయండి. అసలే అకౌంట్లో డబ్బులు తక్కువగా ఉన్నాయి, అసలే అకౌంట్లో డబ్బులు తక్కువగా ఉన్నాయి.
సరే అండి పంపుతాను, చెప్పాను కదా ఒకసారి.
మీరు ఏమనుకోవద్దు, మిమ్మల్ని ఏదో కొంచెం డిస్టర్బ్ చేసి ఉంటాను, ఏమనుకోకండి, మళ్ళీ మర్చిపోతారేమో అని చెప్తున్నాను. ఇప్పుడే వేసేదండి కొంచెం ప్లీజ్.
నేను చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నానండి, మీరు డిస్టర్బ్ చేయకండి. నేను పంపుతానని చెప్తున్నాను కదా, వేస్తాను, ఇప్పుడే వేస్తాను.
ఏదో చంటోడికి లాలీపాప్ కోసం వస్తే ఏదో రాంగ్ నెంబర్ చెప్తే ఇలాగ అయిపోయిందండి. ప్లీజ్ వెంటనే వేసేసండి, ఏమనుకో.
ఏంట్రా ఏను ఎందుకు వేయాలి నీకు? నేను ఏదో పనిలో ఉన్నానని చెప్తుంటేనే ఎందుకు వేయాలని అడుగుతున్నాను నేను. ఈ ఐదు రూపాయల కోసం ఇప్పుడు ఈ కోసం ఈ ఐదు రూపాయల కోసం ఖాళీగా కూర్చున్నా పంపడానికి. నెంబర్ ఎవరు చూసి పొరపాటు ఎవడేమన్నాడు నిన్ను? పొరపాటు ఎవడేమన్నాడు నిన్ను? చూసి వేసుకేసారు. వెళ్ళు, ఏం ఏం చేస్తావు చేసుకో. ఐదు రూపాయలు లాలీపాప్ అంట, ఇదంట ఫోన్ చేసి డిస్టర్బ్.